నమస్తే, బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతు సోదరులకు శుభోదయం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందించే ప్రయత్నం చేస్తోంది మీ నేలతల్లి. ఇవాల్టి కార్యక్రమంలో లక్షలు ఆర్జించి పెట్టే సాఫ్ట్వేర్ కొలువున్న వ్యవసాయం మీద ఆసక్తితో ఆరోగ్య వనాన్ని నిర్మిస్తున్న బాలానగర్కు చెందిన యువ రైతు వెంకటరమణ సాగు అనుభవాలను తెలుసుకుందాం పదండి. మహబూబ్ నగర్ జిల్లా బాలానగర్ మండలం ఉదిత్యాల్ గ్రామానికి చెందిన వెంకటరమణ ఓ సాఫ్ట్వేర్ ఉద్యోగి. కాలక్షేపం కోసం ఐదెకరాల మామిడి తోటను ఏడేళ్ల క్రితం కొనుగోలు చేశాడు. అయితే వ్యవసాయంపై మక్కువ ఏర్పడటంతో సేద్యం చేయాలని నిర్ణయించుకున్నాడు వెంకటరమణ. చిన్నగా వ్యవసాయం గురించి తెలుసుకున్నాడు. ఆ దిశగా అడుగులు వేశాడు. ఆరేళ్లుగా వ్యవసాయం చేస్తున్న ఈ యువరైతు మొదట మూడేళ్లు రసాయనిక విధానంలో మామిడి సాగు చేసేవాడు. అయితే అందులో పెద్దగా సంతృప్తి లభించకపోవటంతో సేంద్రియ సేద్యం వైపు అడుగులు వేశాడు. మామిడితో పాటే కూరగాయలను పూర్తి సేంద్రియ విధానంలో మూడేళ్లుగా సాగు చేస్తున్నాడు. అలా ఉదయం పూట పొలం పనులు, మధ్యాహ్నం నుంచి కొలువు పనులు చేసుకుంటూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు వెంకటరమణ.
ఇది ఈ వ్యవసాయ క్షేత్రం ఐదు ఎకరాలు ఉన్నది. గత ఆరేళ్ళ నుంచి వ్యవసాయం చేస్తున్నాము. ఫస్ట్ మూ మూడు సంవత్సరాలు మేము రసాయనాలు వాడుకుంటూ వ్యవసాయం చేస్తాము. తర్వాత మూడు గత మూడు సంవత్సరాల నుంచి ఎలాంటి రసాయనాలు వాడకుండా సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాము. ఈ ఫాము మా ఫాదర్ రిటైర్మెంట్ తర్వాత ఇక్కడ ఉండాలని సరదా కాలక్షేపం కోసం తీసుకున్నాము. ఆయన అకాల మరణం తర్వాత ఇది వేరే వాళ్ళకి కౌలుకి ఇచ్చుకుంటూ అట్లా ఒక రెండు సంవత్సరాలు చేసినాము. తర్వాత చిన్నగా ఇది ఈ వ్యవసాయం గురించి తెలుసుకుందామని ఈ వ్యవసాయంలోకి అడుగుపెట్టడం జరిగింది. ఫస్ట్ చాలా ఇబ్బందులు, ఎందుకంటే వ్యవసాయం గురించి అనుభవం ఏం లేదు, వ్యవసాయం గురించి ఏం తెలియదు. ఫస్ట్ రెండు మూడు సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాము. కూలీల వల్ల, లేకపోతే ఎక్క ఏ టైంకి ఏమేమి పనులు చేయాలి, ఎలా చేయాలి తెలియకపోవడం వల్ల చాలా ఇబ్బందులు జరిగినాయి. తర్వాత గత రెండు సంవత్సరాల నుంచి కరోనా టైం వల్ల ఇక్కడే ఉండాల్సి వచ్చింది. సో అంటారు ఇవన్నీ ఒక టైంతో పాటు ఒకదా ఒక ఏ టైంలో ఏం చేయాలి, ఒక అన్ని పనులు తెలుసుకోవడం, ఫ్రెండ్స్ తెలిసిన వాళ్ళ హెల్ప్తో తెలుసుకోవడం గత ఒక సంవత్సరం నుంచి దీన్ని స్టెబిలైజ్ చేయడం జరిగింది. చాలామంది మనకి ఏం చెప్పినారంటే organic farming ఎందుకంటే అక్కడికి ఇది చెట్లు, ఈ మామిడి తోట, ముఖ్యంగా మామిడి తోట ఉండే ఈ పది సంవత్సరాలు, ఈ మూడు అంటే ఏడు సంవత్సరాలు చెట్లు ఉండే. సో అప్పటి వరకు ఏమంటే మనము రసాయన ఎరువులు వాడినాము. అందరూ మాకు తెలిసిన ఫ్రెండ్స్ ఏమన్నారంటే సడన్గా మార్చడం వల్ల పంట దిగుబడి తక్కువ అవుతుంది అదని చెప్పినారు. అయినా సరే అది మనం చేద్దాము అదని తీసుకున్నాము. ఫస్ట్ ఇయర్ మనము అంటే మళ్ళీ సేమ్ ఇన్ఎక్స్పీరియన్స్ వల్ల, మనకు అనుభవ రాహిత్యం వల్ల, తెలియకపోవడం వల్ల మనం దీన్ని అంటే భూమిని ఎట్లా సారవంతం చేసుకోవాలి, ఏమేం చేయాలి, ఎట్లా స్టార్ట్ చేయాలో తెలియకపోవడం వల్ల అంత కరెక్ట్ చేయలేకపోయినాము. ఆ తర్వాత మన తర్వాత ఏం చేసినాం, దీని గురించి తెలుసుకోవాలని వివిధ రకాల శిక్షణ కార్యక్రమాలు, తెలిసిన వాళ్ళు ఏమంటే ఈ ప్రకృతి వ్యవసాయం చేస్తున్న తెలిసిన ఫామ్లకి వెళ్ళి విజిట్ చేయడము, వాళ్ళ అనుభవాలు తెలుసుకోవడము. మనం ఎక్కువ సక్సెస్ అయిన వాళ్ళకంటే దీంట్లో ఫెయిల్యూర్ అయిన వాళ్ళని ఎక్కువ కలిసినాము. అంటే ఎందుకు ఫెయిల్యూర్ అయినా తెలుసుకోవాలని మనం ఫెయిల్యూర్ అయిన వాళ్ళని ఎక్కువగా కలిసినాము.
ప్రారంభంలో సేంద్రియ సేద్యంపై పెద్దగా అవగాహన లేకపోవటంతో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు ఈ యువ రైతు. అనంతరం వివిధ శిక్షణా తరగతులకు హాజరై అవగాహన పెంచుకున్నాడు. సేంద్రియ సేద్యం చేస్తున్న రైతుల వ్యవసాయ క్షేత్రాలను సందర్శించి వారి అనుభవాలను సేకరించాడు. ఈ పద్ధతిలో విజయం సాధించిన వారు కాకుండా సమస్యలు ఎదుర్కొంటున్న రైతులనే సంప్రదించాడు. సాగుపై పట్టు సాధించాడు. వారి సలహాలను, సూచనలను పాటిస్తూ సేద్యపు పనులు చేస్తూ ప్రస్తుతం విజయపథంలో ముందుకు సాగుతున్నాడు. తాను పడ్డ శ్రమ ఫలిస్తూ ఉండటం, పంట ఆశాజనకంగా ఉండటంతో రైతు ఆనందానికి అవధులే లేవు.
ప్రకృతి వ్యవసాయము స్టార్ట్ చేసేటప్పుడు ఏంటంటే ప్రకృతిలో అన్ని రకాలు ఉంటాయి, ఏదో ఒకటి అంటే మోనోక్రాప్ ప్రకృతిలో ఎప్పుడూ ఉండదు. సో మనం ఆ కాన్సెప్ట్ పైన ఫస్ట్ ఏం చేసినా, ఇది మామిడి తోట బేసిక్గా ఐదు ఎకరాల మా ఐదు ఎకరాలు మొత్తం ఐదు ఎకరాల వ్యవసాయ క్షేత్రం ఇది. దీంట్లో నాలుగు ఎకరాలు మామిడి తోట ఉండే, మిగతా ఈ ఖాళీ ఈ ప్లేస్ అంతా ఖాళీగా ఉంటుండే. ఈ ప్లేస్ వెనుక గడ్డి అంత ఒక ఆల్మోస్ట్ ఒక వన్ ఎకర్ ఖాళీగా ఉంటుండే. సో దాన్ని ఫస్ట్ ఏం చేసినాము, ఈ integrated farming, సమీకృత వ్యవసాయం, ఇదేం కొత్త విధానం ఏం కాదు, ఇది మనం వెనకటి నుంచి ఉన్నదే. అంటే ప్రతి వ్యవసాయ కుటుంబంలో కోళ్ళు కానీ, గొర్రెలు కానీ, ఆవులు కానీ ఇవన్నీ ఇంటిగ్రేటెడ్గా ఎవరు బయటికి వెళ్ళి చికెన్ కొనుక్కోవడం కానీ, పాలు పెరుగు కొనుక్కోవడం కానీ ఇవన్నీ లేకుండే. సో అది మళ్ళీ ఆ మూలాలు, ఆ ఇన్స్పిరేషన్తోనే మనం ఏం చేసినాము అదంటే దీనిలో కొద్దిగా ఫస్ట్ కొన్ని నాటుకోళ్ళు జత చేయడం జరిగింది, తర్వాత ఆవులు తీసుకోవడం జరిగింది. ఎందుకంటే న్యాచురల్ ఫార్మింగ్కి మెయిన్ బేస్ కౌ ప్రొడక్ట్స్ ఒక్కొక్కటి దీంట్లో యాడ్ చేసుకుంటూ రావడం జరిగింది. ఫస్ట్ యాక్చువల్లీ దీని ఇవన్నిటికంటే ముందు మనం ఏం చేసినామంటే ఈ వ్యవసాయానికి మూలాధారము నీరు. సో ఆ నీరుని ఏంటంటే మన ఫామ్లో పడ్డ ప్రతి చుక్కని ఎక్కడ బయటికి పోనీయకుండా పొలం చుట్టూ కందకాలు తీయించడం జరిగింది, ట్రెంచెస్ తీయించడం జరిగింది. ప్లస్ రూఫ్ పైన పడ్డ వాటర్ని ఫామ్ పాండ్లోకి కలెక్ట్ చేయడం జరిగింది. దాని ఏమంటే మామూలుగా ఫామ్ పాండ్ల కింద ఏమంటారు సిమెంట్ వేయడం కానీ మన ప్లాస్టిక్ షీట్ వేయడం కానీ మనం ఏం చేయలేదన్నమాట కింద. ఎందుకంటే దాని పక్కనే బోర్ ఉంది కాబట్టి అది భూమిలోకి ఇంకాలి కాబట్టి దాన్ని ఏం కింద సిమెంట్ చేయలేదు మనం. వాటర్ హార్వెస్టింగ్ అట్లా చేసినాము. తర్వాత కొన్ని నాటుకోళ్ళు, ఆవులు తీసుకోవడము, తర్వాత బాతులు, కుందేళ్ళు యాడ్ చేయడం జరిగింది. ప్లస్ వాటికి గడ్డి కోసం ఏం చేసినామంటే ఒక ఒక ఆరేడు గుంటలు గడ్డి, రెండు రకాల గడ్డి, ఒకటే గడ్డి ఉండకుండా హెడ్జ్ లూసను, సూపర్ నేపియర్ గడ్డి వేసినాము. తర్వాత ఇంకొక హాఫ్ ఎకర్లో హాఫ్ ఎకర్లో ఏమంటే కూరగాయలు. ఎందుకంటే మామిడి తోట సంవత్సరానికి ఒకసారి ఒక ఒక నెల మాత్రమే ఆదాయం ఉంటుంది. సో ఫార్మర్కి ఏమి అంటే ఎవ్రీ మంత్ ఏదో ఒక ఇన్కమ్ ఉండాలి, సస్టైనబిలిటీ ఉండాలి. దానికోసం ఏమి అంటే మినిమం సెక్యూరిటీ ఉండాలి. దానికి ఏం చేసినామంటే కూరగాయలు కూరగాయలు ఏమి అంటే వేసిన సిక్స్టీ డేస్లో క్రాప్ వస్తుంది. ప్లస్ రెగ్యులర్ ఇన్కమ్ ఉంటుంది. ఆల్మోస్ట్ సంవత్సరంలో ఒక ఎండాకాలం వదిలేస్తే ఒక ఎనిమిది నుంచి పది నెలలు స్థిరమైన ఆదాయం వస్తుంది. దానికోసం కూరగాయలు వేసినాము. కొద్ది కొద్ది మొత్తంలో వేరే పళ్ళు ఉండాలని ఈ కందకాలు ఎక్కడైతే తీసినామో పొలం చుట్టూ ఏం చేసినామంటే గ్లైరిసీడియా ఒక ఒక మొక్క గ్లైరిసీడియా, ఒకటి సీతాఫలం పెట్టినాము. గ్లైరిసీడియా దేనికి అంటే గ్లైరిసీడియా నైట్రోజన్ ఫిక్సేషన్ చేస్తుంది. ప్లస్ ఆకులు ఏం చేస్తామంటే మనం తో తోటలో దున్నేటప్పుడు భూమిని సారం చేసుకునే దాంట్లో భాగంగా గ్లైరిసీడియా ఆకులను తీసి భూమిలో వేసి దున్ను దున్నుతాం మనం. అట్లాగే కొద్ది మొత్తంలో పప్పు పొప్పడి పెట్టడం జరిగింది. ఇవన్నీ దేశవాళీ రకాలు.
నాలుగెకరాల్లో మామిడి, అరెకరంలో కూరగాయలు, మామిడి తోటల చుట్టూ బొప్పాయి, సపోటా, నిమ్మ, ఉసిరి, అరటి, నేరేడు వంటి పండ్ల చెట్లు, గట్ల వెంబడి రక్షక పంటలుగా సీతాఫలం, బంతి, కంది, కూరగాయల్లో అంతర పంటలుగా బీన్స్, చిక్కుడు, అలసందలు, గోరు చిక్కుడు, వీటితో పాటే ఆవులు, నాటుకోళ్లు, బాతులు, కుందేళ్లు ఇలా అన్ని రకాల పంటలను, జీవాలను పెంచుతూ సమీకృత సేద్యం చేస్తున్నాడు వెంకటరమణ. ఇందులోనూ దేశీవాళీ విత్తన రకాలనే సాగుకు ఎన్నుకున్నాడు. ప్రతి నెల ఉద్యోగి మాదిరి ఆదాయం పొందేందుకు ప్రణాళికాబద్ధంగా పంటల సాగు చేస్తున్నాడు ఈ యువ రైతు. తోటి రైతుల మన్ననలను పొందుతున్నాడు.
మా టార్గెట్ వచ్చేసి ఒక హాఫ్ ఎకర్లో ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రకాలు ఒక వంద ఫ్యామిలీస్కి ఇవ్వాలని, ప్రతి వారం ఇవ్వాలని. అది మళ్ళీ ఆర్గానిక్ అంటే ఏదో కిలో నలభై నుంచి యాభై రూపాయలు ఉండేటట్టు సంవత్సరం పొడవునా సీజన్తో సంబంధం లేకుండా, మార్కెట్ ధరతో సంబంధం లేకుండా నలభై నుంచి యాభై రూపాయలు ప్రాంతాన్ని బట్టి, డెలివరీ దాన్ని బట్టి చేద్దామని ఏం చేసినాము, ఒక దాదాపు ఒక పద్నాలుగు రకాలు వే వేయడం జరిగింది. కాకపోతే ఒక పది ఇప్పటి వరకు అయితే ఒక పది పదకొండు రకాలు మంచిగా అనుకున్నట్టు వచ్చినాయి. మామూలుగా అందరికీ మిస్కాన్సెప్ట్ ఏముంది ఏదంటే హైబ్రిడ్ ఈల్డ్ ఎక్కువ వస్తుంది, దేశవాళీ ఈల్డ్ తక్కువ వస్తుంది అని. మేము పెద్ద అంత పెద్ద వేరియేషన్ చూడలేదు. అట్లా కంపేర్ చేసుకుంటే హైబ్రిడ్ విత్తనాలు ఈరోజు చాలా దేశవాళీ విత్తనంతో పోల్చుకుంటే ధర చాలా ఎక్కువగా ఉంది. ప్లస్ క్రాప్ లైఫ్ కూడా తక్కువగా ఉంటుంది. ఈ దేశవాళీ విత్తనము బెండ ఎగ్జాంపుల్ బెండ కానీ బీ బీరా తీసుకుంటే మామూలుగా త్రీ మంత్స్ హైబ్రిడ్ అయితే త్రీ మంత్స్ వస్తుంది. ఈ దేశవాళీ ఫోర్ మంత్స్ వరకు వస్తుంది. చీడపీడలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. మేము దీంట్లో చేసేది ఏదంటే రెగ్యులర్గా ఒక ప్రతి వా మూడు రోజులకు ఒకసారి జీవామృతంని డ్రిప్ ద్వారా వారిస్తాము. ప్లస్ స్ప్రేయింగ్ దాని మొక్క దశను బట్టి ఫిష్ అమైనో యాసిడ్ కానీ, జీవామృతం కానీ, పంచగవ్య కానీ, చోయాన్ క్యూ పద్ధతిలో ఓహెచ్ఎన్ కానీ, నీమాశ్రము, ప్లస్ వివిధ రకాల ఆయిల్స్, అన్ని రకాల ఒక దాదాపు ఎనిమిది తొమ్మిది రకాల ఆయిల్స్ కలిసి స్ప్రే చేస్తాము. మొక్క దశను బట్టి స్ప్రే చేయడము, అదొకటి పుల్లటి మజ్జిగ దాన్ని బట్టి చేస్తాము. ఇప్పటి వరకు అయితే మేము ఎంత ఏమంత అంత చీడపీడలు ఏమో ఏం చూడలేదు.
అరెకరం విస్తీర్ణంలో కూరగాయలు పండించేందుకు ముప్పై బెడ్లను ఏర్పాటు చేసుకున్నాడు. సుమారు ఇరవై నుంచి ఇరవై ఐదు రకాల కూరగాయలు వంద కుటుంబాలకు ఇవ్వాలనేది ఈ యువరైతు లక్ష్యం. వారానికి ఐదు వందల కిలోల కూరగాయలు వచ్చే విధంగా చూస్తున్నాడు. మార్కెట్తో సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు ఏ పంట ఉత్పత్తినైనా సరే కిలో నలభై రూపాయలకు విక్రయిస్తున్నాడు. వైవిధ్యాన్ని చూపిస్తున్నాడు.
కూరగాయలు హాఫ్ ఎకర్లో భాగంగా ఏం చేసినామంటే ఒక ముప్పై బెడ్లు చేయడం జరిగింది. One point two meter bed width, row to row width one point two meters, అట్లా ఒక ముప్పై బెడ్లు వచ్చినాయి. ఆ ముప్పై బెడ్లను ఏం చేసినామంటే ఒక హండ్రెడ్ ఫ్యామిలీస్కి ఎట్లా సప్లై చేస్తామని డివైడ్ చేసినాము. ప్లస్ డివైడ్ చేసి కూడా దాన్ని ఏమి ఏదంటే ఎక్కడ ఏ క్రాప్ రావాలి అంటే కొద్దిగా నీడ వచ్చే దగ్గర ఏమంటారు నీడను కోరుకునే చెట్లు టమాటా కానీ, టమాటా కొద్దిగా చల్లదనం ఉండాలి, అట్లా క్రాప్ ఇవ్వడము. దాని పక్కన లెగ్యూమ్ ఫ్యామిలీకి సంబంధించినవి నైట్రోజన్ ఫిక్సేషన్ కోసం అది ఇవ్వడము, మధ్యలో కొద్దిగా బొబ్బర్లు అట్లా ఇవ్వ వేయడము. సో ఒక్కొక్క వరుస ఎన్ని హో కలుపు నివారణ కోసం మల్చింగ్ షీట్ వాడడం జరిగింది. యాక్చువల్లీ మల్చింగ్ షీట్ అనేది ఈ ఇంట్రెస్ట్ లేదు, కాకపోతే దీన్ని ఫస్ట్ కమర్షియల్గా దీన్ని వయబుల్ చేద్దాం ఈ ప్రాజెక్ట్ని అని చెప్పి మల్చింగ్ షీట్ వా వాడినాము. నెక్స్ట్ ఇయర్ ఈ మల్చింగ్ షీట్కి ఆల్టర్నేట్గా నీ కలుపు రాకుండా ఇంకేదైనా చేద్దామని కొద్దిగా రీసెర్చ్ చేస్తున్నాము. ఎట్లా ఏం చేయొచ్చు ఈజీ వేలా తక్కువ కాస్ట్లో ఏం చేస్తున్నాం, నెక్స్ట్ ఇయర్ చేస్తామని అనుకుంటున్నాము. సో ఈ ఒక్కొక్క రోలో ఏ ఒక్కొక్క కూరగాయ వేసినాము. చేసి మొత్తం ఎన్ని మొక్కలు వస్తాయి ఒక బెడ్ పైన, one point two meter width bed పైన థర్టీ మీటర్స్ పొడవు, వన్ పాయింట్ టూ మీటర్స్ వెడల్పు అనమాట. ఎన్ని మొక్కలు వస్తాయి, బెండ, బీర, దోస, ఒక పది రకాలు ఎన్ని మొక్కలు వస్తాయి దానికి క్యాలిక్యులేట్ చేసి మొక్క కాలాన్ని బట్టి తక్కువ వయసు ఉన్నవి దగ్గరికి పెట్టినాం, తక్కువ పంట కాలం ఉన్నవి దగ్గరికి పెట్టినాము. ఎక్కువ పంట కాలం ఇచ్చేవి మిరప కానీ వంకాయ కానీ టమాటా కానీ సంవత్సరంలో ఒకటేసారి వేస్తాం. ఆరు నుంచి మినిమం ఎనిమిది నెలలు పంట వస్తుంది. సో దాన్ని ఏం చేసినామంటే దూరం వేసినాం అనమాట. మినిమం ఒక టూ ఫీట్ పెట్టి దూరం వేసినాము. పెట్టి అట్లే టమాటా కింద పడకుండా ఏమిదంటే స్టేకింగ్ మెథడ్ చేసినాం అనమాట. స్టేకింగ్ మెథడ్ చేయడం వల్ల ఏంటంటే కాయ డ్యామేజ్ కాదు, ప్లస్ చెట్టు ఏమంటారు కింద ఏం జరుగుతున్నది అని మాకు తెలుస్తుంది. ప్లస్ ఇంకొకటి ఏం చేస్తామంటే టమాటా డ్యూరేషన్ ఎక్కువ కాబట్టి ఒక ఎనిమిది నెలలు పెడుతున్నాం కాబట్టి కింద కొమ్మలు కట్ చేయడం కానీ కొద్ది మెయింటెనెన్స్ ఈజీ అవుతుంది స్టేకింగ్ చేయడం వల్ల. సో అట్లా చేయడం జరిగి ప్రతి ఒక్క బెడ్ క్యాలిక్యులేట్ చేసుకొని వారంకి ఒక ఐదు వందల కిలోలు వచ్చేటట్టు ప్లాన్ చేసుకొని దాన్ని ఒక నలభై రూపాయలకి ఖచ్చితమైన రేట్తోని మార్కెట్తో సంబంధం లేకుండా దాన్ని ఎప్పుడు ఒకటే రేటు ఉంచుకుంటూ అంటే వినియోగదారుకి ఆర్గానిక్ కూరగాయలు తక్కువ ధరలో అందించడం లక్ష్యం కోసం ఇది దీన్ని చేసినాము. ఫామ్లో ప్రధాన పంట వచ్చేసి మామిడి ఉండి దాని తర్వాత కొద్ది మొత్తంలో కూరగాయలు వేసిన మళ్ళీ మిగతా ఎక్కడైనా ప్లేస్ అంటే ఒక ఫారెస్ట్ మోడల్ క్రియేట్ చేయాలని ఏం చేసినామంటే దీంట్లో కొద్ది మొత్తంలో ఏం చేసినామంటే పొప్పడి వేసినాము. బార్డర్లో సీతాఫలం, ఇక్కడ బాల్నగర్ వెరైటీ అని చాలా ప్రాచుర్యం పొందిన వెరైటీ. సో ఇక్కడ మనకు దొరికింది, నర్సరీ ద్వారా దొరికింది. దాన్ని ఏం చేసినామంటే ఒక మూడు వందల మొక్కలు తెచ్చి చుట్టూ బార్డర్ బార్డర్లో పెట్టినాం అనమాట. ఇప్పటికి మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ సంవత్సరం క్రాప్ రావచ్చు అని అనుకుంటున్నాము. దాంతోపాటు కొన్ని ఉసిరి, కొన్ని అరటి, సీతాఫలము, నేరేడు, ఇట్లా అన్నీ ఒక్కొక్క సీజన్కి అట్లీస్ట్ కొద్ది మొత్తంలో వచ్చేటట్టు ప్లాన్ చేసి ఇట్లా అన్ని మొక్కలు పెట్టినామన్నమాట.
ఇక పంటల సాగులోనూ వైవిధ్యాన్ని చూపుతున్నాడు. కాల పరిమితి, వాతావరణ మార్పులను గమనించి పంటలు పండిస్తున్నాడు. విత్తనాన్ని నాటే ముందు ఆవు మూత్రంతో విత్తన శుద్ధి చేస్తున్నాడు. జీవామృతాన్ని నేలకందిస్తున్నాడు. ఆ తర్వాత ప్రతి మూడు రోజులకు ఒకసారి జీవామృతం, మొక్క దశను బట్టి ఫిష్ ఎమినో యాసిడ్, పంచగవ్య, వివిధ రకాల నూనెలు, పుల్లటి మజ్జిగ అందిస్తున్నాడు. దీంతో సాగులో పెద్దగా చీడపీడల సమస్యలు కనబడటం లేదంటున్నాడు వెంకటరమణ.
పొలంలో దాదాపు ఎనిమిది నుంచి తొమ్మిది రకాల ఆయిల్స్ యూజ్ చేస్తాం. దీంట్లో ఏంటంటే పంట దాని అవసరాన్ని బట్టి సందర్భాన్ని బట్టి మినిమం ఒక రెండు లేదా మూడు ఆయిల్స్ లేదా మ్యాక్సిమం తొమ్మిది రకాల ఆయిల్స్ కలిపి స్ప్రే చేస్తాము. స్ప్రే చేయ స్ప్రే చేస్తాం మ్యాక్సిమం ఆయిల్స్ని స్ప్రే చేస్తాము. దీంట్లో ఏమంటే ఒక్కొక్క ఆయిల్కి ఒక్కొక్క స్పెషాలిటీ ఉంది. ఇది విప్ప ఇప్ప నూనె ఇప్ప నూనె. ఇది ఏం దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే మే మెయిన్ చెట్టుకు వేడిని కలుగజేస్తుంది. ఇది చలికాలంలో గ్రోత్ తక్కువ ఉంటుంది, వేడిని కలుగజేస్తుంది ఇది. నెక్స్ట్ వచ్చేసి కొబ్బరి నూనె. కొబ్బరి నూనెలో బోరాన్ ఉంటుంది. కొబ్బరి నూనెలో బోరాన్ బోరాన్ ఎక్కువ ఉంటుంది. మీకు కాయ పగుళ్ళు కానీ రాకుండా చేస్తుంది అనమాట. తర్వాత కానుగ. కానుగ ఏదనంటే ఏదైనా డిసీజెస్ రాకుండా చేస్తుంది. కానుగ, వేప నూనె ఈ రెండు రిపెలెంట్గా పనిచేస్తాయి, డిసీజెస్ రాకుండా చేస్తుంది. ప్లస్ నైట్రోజన్ ఉంటుంది, వేపలో నైట్రోజన్ ఉంటుంది. మీకు ఆకుపైన ఏమైనా మచ్చలు రావడం కానీ, గుడ్లు ఉంటే పా ఏమైనా పురుగు గుడ్లు అవశేష అవశేషాలు లేకుండా గుడ్లు పా పాడవుతుంది, పురుగు ఉధృతిని తగ్గిస్తుంది అనమాట. పల్లి పల్లీలో మీకు ఎన్పికే ఎక్కువ ఉంటుంది అనమాట. పల్లి నూనెలో ఎన్పికే ఎక్కువ ఉంటుంది. ఆకుకూరల పైన ఎక్కువగా స్ప్రే చేస్తాము. ఇది ఆయా సందర్భాన్ని బట్టి స్ప్రే చేయాలి ప్రతిసారి, ఎందుకంటే నైట్రోజన్ ఎక్కువైతే వెజిటేటివ్ గ్రోత్ ఎక్కువ అవుతుంది. సో దాని అవసరాన్ని బట్టి చూసుకొని స్ప్రే చేయాలి. ఇది పత్తి, దీంట్లో మ్యాంగనీస్ ఎక్కువ ఉంటుంది. ఆముదం నూనె, ఇట్లా అన్ని రకాలు కలిపి మినిమం ఎప్పుడు ఒకే రకమైన ఆయిల్ని స్ప్రే చేయొద్దు. ఒక్కొక్క అవసరాన్ని బట్టి మినిమం ఒక రెండు లేదా మూడు ఆయిల్స్ కలుపుకొని, లేదు అంటే తొమ్మిది ఆయిల్స్ కొద్ది మొత్తంలో కలుపుకోవాలి. ఎక్కువ సార్లు ఇవ్వద్దు, పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చినా సరిపోతుంది. మెయిన్ కూరగాయలలో కూరగాయలలో రెగ్యులర్గా మేము ఆకుకూరల్లో రెగ్యులర్గా స్ప్రే చేస్తాం. చేయడం వల్ల ఏమవుతుందంటే ఆకుపైన ఎలాంటి మచ్చలు కానీ, ఆకు తినడం కానీ, ఆకుపైన రంధ్రాలు లేకుండా చాలా నిగనిగలాడుతూ ఉంటాయి. దీన్ని ఒకటే ఒక ఏం దీన్ని వాడాలంటే ఏం చేయాలంటే ఇది నీటిలో కరగదు కాబట్టి కుంకుడుకాయ రసము లేకపోతే గుడ్డు పగలగొట్టి దాంట్లో బాగా కలిపి వాడుకోవాలి. నీళ్ళలో కరగదు కాబట్టి అదొకటి దాన్ని బాగా కలిపి వాడుకోవాలి.
ఇక పంటల సాగులో వినియోగించే పశువుల ఎరువు కోసం ప్రత్యేకంగా నాలుగు ఆవులను పెంచుతున్నాడు. వీటికి పోషకాలతో కూడిన గ్రాసాన్ని అందిస్తున్నాడు. ఎప్పుడూ ఒకే రకమైన గ్రాసం దాణా ఇవ్వకుండా అధిక పోషకాలు అందించే గ్రాసాలను తానే స్వయంగా పెంచుతున్నాడు. సూపర్ నేపియర్, హెచ్ లూసర్న్ గ్రాసాలతో పాటు అజోల్లాను పశువులకు అందిస్తున్నాడు. ఈ గ్రాసాలు పశువులు ఎంతో ఇష్టంగా తింటాయంటున్నాడు.
ఈ పొలంలో ఒక నాలుగు నాలుగు ఆవులు ఉన్నాయి. వాటి కోసం ఎప్పుడు ఒకే రకమైన దానా, ఒకే రకమైన గడ్డి ఉండకుండా ఏం చేసినామంటే ఒక రెండు రకాల గడ్డి ఒకటి సూపర్ నేపియర్, ఒకటి హెడ్జ్ లూసన్. సూపర్ నేపియర్ ఎందుకంటే మనకి చెరుకులాగా, చెరుకు ఎట్లా ఉంటుందో పశువులకి అది చెరుకులాగా ఉంటుంది, చాలా ఇష్టపడతాయి. హెడ్జ్ లూసన్లో ప్రోటీన్ పర్సంటేజ్ ఎక్కువ ఉంటుంది, పశువుల పాలలో వెన్న శాతం కానీ పశువులు మంచిగా అవుతాయి. దాంతోపాటు అజోలాను కలిపి ఇస్తున్నాం దేశీ ఆవులకి. ఈ హెడ్జ్ లూసన్ మెయిన్ ఆవులతో పాటు కుందేళ్ళు బాగా ఇష్టపడి తింటాయి. నాటుకోళ్ళు నాటుకోళ్ళకు కూడా ఈ హెడ్జ్ లూసన్ని వేస్తున్నాము. దేశీ ఆవులు, కుందేళ్ళు పెంచడం పెంచడం జరుగుతుంది. ఈ నాటుకోళ్ళు కూడా ఎట్లా స్టార్ట్ చేసినాము అదంటే ఒక టూ త్రీ ఇయర్స్ క్రితం ఒక జస్ట్ ఒక పది పదిహేను కోళ్ళతో స్టార్ట్ చేసినాము. దాన్నే ఇవి చుట్టుపక్కల విలేజ్ల నుంచి సేకరించినాం. సేకరించి దాని గుడ్లనే పిల్లలు తీసి దాని బ్రీడ్ని డెవలప్ చేసినాం అనమాట. ఇంకా ఇది డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది, ఇంకా పూర్తిగా కమర్షియల్ ఇంకా ఆపరేషన్ స్టార్ట్ కాలేదు. ఇది చిన్న మొత్తంలో చేస్తున్నాం. ఇది ఇదేమంటే ఇంటిగ్రేటెడ్ ఫామ్లో పార్ట్గా దీని ఒక దాన్ని నాటుకోళ్ళని కూడా పెట్టడం అయింది. ఇది ప్యూర్ దేశీ దేశీ బ్రీడ్ అనమాట. ఎట్లాంటి బ్రీడ్ మిక్స్ కాకుండా చుట్టుపక్కల ఉన్న విలేజ్ల నుంచి గ్యాదర్ చేసినాము. ఈయన మా ఫ్రెండ్ నాగరాజ్ గౌడ్. దీన్ని స్టార్ట్ కావడానికి మెయిన్ రీజన్ ఈయనే అనమాట. ఫస్ట్ ఈయన ఈయననే ఇచ్చిండు కోళ్ళు, ఒక ఇరవై ఇరవై ఐదు కోళ్ళు ఇచ్చిండు. అక్కడి నుంచే ఈరోజు ఒక దాదాపు నూట యాభై దాకా అయింది. ఈ నాటుకో నాటుకోళ్ళలో మెయిన్ ఇవి ఏమంటారు, సంవత్సరంలో ఒక నలభై నుంచి యాభై గుడ్లు పెడతాయి. ఇవి కటింగ్ స్టేజ్కి రావడానికి ఒక సిక్స్ టైం పడుతుంది. బ్రాయిలర్ కోళ్ళలో కాకుండా six months minimum six months పడుతుంది అనమాట.
రసాయనిక సేద్యమైన సేంద్రియ వ్యవసాయమైనా ప్రణాళిక లేకుండా చేస్తే రైతుకు నష్టమే ఎదురవుతుందంటున్నాడు ఈ సాగుదారు. సేంద్రియ పద్ధతిలో ప్రారంభంలో కాస్త శ్రమపడ్డా ఇబ్బందులు ఎదురైనా ఆ తర్వాత వచ్చే ప్రతిఫలం ఎంతో తీయగా ఉంటుందని చెప్తున్నాడు. రసాయనాలు, పురుగు మందులు వాడటం వల్ల దిగుబడి పెరిగినా అది కొంతకాలమే అని అంటున్నాడు. కానీ స్థిరమైన ఆదాయం రైతు అందుకోవాలంటే సేంద్రియం వైపు ప్రయాణించాలని సూచిస్తున్నాడు.
హలో, నేను సెకండ్ క్లాస్ చదువుతున్నాను. నా పేరు అర్ణవ్. జీవామృతం ఎట్లా వేయాలి? ఫైవ్ కేజీస్ ఆవు పెండ, ఫైవ్ లీటర్స్ ఆవు మూత్రం, టూ కేజీస్ బెల్లం, వన్ కేజీ పిండి అన్నీ కలిపి డ్రమ్లో డ్రమ్ నీళ్ళు తీసుకోవాలి. దాంట్లో కొంచెం మట్టి కలుపుకోవాలి. ఫార్టీ ఎయిట్ అవర్స్ ఫర్మెంట్ చేయాలి. డ్రిప్ నుంచి ప్లాంట్స్కి సప్లై చేస్తాం. ప్లాంట్ గ్రోత్ బాగుంటుంది.
ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మేము కూడా ఒక భాగంగా వీటి ఉత్పత్తుల నుంచి బై ప్రోడక్ట్స్ని తయారు చేస్తూ మహిళా మహిళలకు కూడా ఉపాధిని కల్ప కల్పిస్తున్నాం అన్నమాట. సో ఏంటంటే ఎవరు ఏవి చేయగలుగుతారో మేము పండించే పంటలలో ఒక్కొక్కరు ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. సో దానివల్ల ఎవరేం చేయగలుగుతారో దాన్ని చేపించి మేము కూరగాయలతో పాటు వినియోగదారులకు అందిస్తున్నాం అన్నమాట. సో ఏంటంటే పచ్చళ్ళు పెడతాము మేము పండించే కూరగాయలతోని కానీ, మామిడికాయలతో కానీ ఒరుగు చేస్తాము. ఇప్పుడు వడగాళ్ళ వల్ల మామిడికాయలు రాలిపోతాయి కదా, సో వాటితో ఏంటంటే పడేయకుండా వాటిని వాటిని ఒరుగు చేస్తామన్నమాట. ఇట్లా న్యాచురల్గా చేస్తాం దీన్ని. ఇంకా ఏమి కోసేసి ఎండబెడతాం, కొద్దిగా ఉప్పు కలిపేసి నార్మల్ చేసే పద్ధతి అందరు చేసే పద్ధతే. కాకపోతే ఏంటంటే మేము అవి వేస్ట్ చేయకుండా దాని నుంచి కూడా ప్రోడక్ట్ చేస్తూ అమ్ముతూ ఉంటాం అన్నమాట. సో ఇవి అన్నీ మేము అలాగూ ఇది ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలోనే ఏ పన్ ఏ కెమికల్స్ లేకుండా పండించినాయి అన్నమాట. సో వాటి ఆ కాయలతోనే చేసినవి ఈ ఈ అన్ని ఉత్పత్తులు కూడా. సో దీనివల్ల ఇంకో ఉపయోగం ఏంటంటే ఈ ఒరుగు నిల్వ ఉంటుంది. సో పంట లేని సమయంలో కూడా ఆదాయం వస్తుందన్నమాట. సో మా దాంట్లో ఇంకా ఇంకా ప్రోడక్ట్స్ ఏంటంటే వడియాలు పెడతాం మేము. అన్నీ అందులో వాడే పదార్థాలు కూడా అన్నీ మందులు లేనివే అన్నమాట. సో ఇలా ప్రోడక్ట్స్ అన్నీ తయారు చేసుకొని ఇంట్లో పిల్లల కోసం అన్ని చిరుతిండ్లు అలా అన్నీ తయారు చేస్తూ ఇంట్లో వీళ్ళు ఉన్న ఆడవాళ్ళతో వాళ్ళకు వచ్చిన నైపుణ్యాన్ని ప్రదర్శించి సో వాళ్ళకి కూడా ఒక స్వయం ఉపాధి కల్పిస్తూ కొంతమేర ఆదాయాన్ని సమకూర్చుకుంటున్నాం ఇలా చేసి. సో ఇది వీళ్ళంతా టీం అన్నమాట మాకు. సో ఇలా వీళ్ళందరూ వాళ్ళకి వచ్చిన స్పెషల్, వాళ్ళ ఒక్కొక్కరిది ఒక్కొక్క స్పెషాలిటీ ఉంటుంది. కొందరు పళ్ళు తయారు చేస్తారు, కొందరు పిండి వంటలు చేస్తారు, కొందరు పచ్చళ్ళు బాగా పెడతారు. సో అలా అందరు కలిసి ఒక దగ్గర చేసుకుంటూ దానివల్ల ఆదాయం సంపాది ఆడవాళ్ళు కూడా సంపాదించుకుంటున్నారు దీనివల్ల.
organic farming మళ్ళీ కెమికల్ ఫార్మింగ్ కంపేర్ చేసినప్పుడు ఆర్గానిక్ ఫార్మింగ్లో స్టార్టింగ్ కొద్దిగా ఇబ్బందులు ఉంటాయి, కొద్దిగా శ్రమ ఎక్కువ ఉంటుంది, కొద్దిగా డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతాయి. కానీ మీకు కరెక్ట్ ఒక టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ కష్టపడగలిగితే దాని తర్వాత మీకు కెమికల్ ఫార్మింగ్ పది రూపాయలు అయితే organic farming రెండు రెండు నుంచి మూడు రూపాయలు అవుతుంది. ఇది ఆర్గానిక్ ఫార్మింగ్లో డ్రాస్టిక్గా దిగుబడి ఏం చేంజ్ కాదు, కాకపోతే కాన్స్టెంట్గా ఒక మినిమం సెక్యూరిటీ అనేది ఉంటుందన్నమాట. అంటే మీకు నెలకి ఒక స్థిరమైన ఆదాయం అనేది కంపల్సరీ వస్తుంది.
చూసారుగా, ఓవైపు సాఫ్ట్వేర్ కొలువు చేస్తూనే మరోవైపు ఆరోగ్యకరమైన ఆహారం ఉత్పత్తి చేస్తూ తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నాడు వెంకటరమణ. ఇదే స్ఫూర్తితో నేటి యువతరం ఆరోగ్యకరమైన సేద్య వైపు అడుగులు వేస్తారని ఆశిద్దాం. ఈ రోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇవాల్టి బయోఫ్యాక్టర్ సమర్పించు నేలతల్లి కార్యక్రమం. నమస్తే.